అందరికీ నమస్కారం అండి. దమ్మవాళం శ్రీనివాసరావు గారు రచించిన దొండపండు అనే కథను గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. నేను చస్తే ఇల్లు ఖాళీ చేయను, మీ దిక్కున్న చోట చెప్పుకోండి. అద్దె ఇవ్వటం ఒక 4 నెలలు ఆలస్యమైంది అంతేగా, ఈ మాత్రం దానికే ఖాళీ చేయాలా? నాకు గనక తిక్కరేగిందంటే మీరు పెట్టే బాధలన్నీ సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేసి విషంలో సోడా కలుపుకొని తాగి చస్తాను. ఆ తరువాత మీ పోర్షన్ కూడా అద్దెకిచ్చేసి హాయిగా జైల్లో కూర్చోవచ్చు కోపంగా అన్నాడు పానకాలరావు. ఆ తరువాత కాసేపు అతడికి ఇంటి ఓనర్కి పెద్ద వాగ్వివాదం జరిగింది. చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళు ఇలాంటివి బాగా అలవాటైనట్లుగా వాళ్ళ అరుపులు ఏమాత్రం పట్టించుకోవటం లేదు. అద్దె సరిగ్గా కట్టకుండా, అద్దె పెంచే అవకాశమే లేకుండా 10 ఏళ్లకు పైగా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చున్న పానకాలరావుని ఏమీ చెయ్యలేక చావు బ్రతుకుల్లో ఉన్న ముసలిపాములా నీరసంగా బుసలు కొడుతూ వెళ్ళిపోయాడు ఇంటి ఓనర్ పరమేశము. అతడి పూర్తి పేరు పేకముక్కల పానకాలరావు. వయసు సరిగ్గా 45.5. ఇంటి ఓనర్నే కాక తనతో పని ఉన్న వాళ్లను ముప్పతిప్పలు పెట్టటము, ఆఫీసులో పని ఎగ్గొట్టి వంకలు వెతికి బాసుతో సహా అందర్నీ ఏడిపించటము, అబద్ధాలు అసువుగా చెప్పటము, అప్పు తీసుకుని మరుక్షణం మర్చిపోవటం లాంటివి అతడికి సహజంగా ఏర్పడిన హాబీలు. అలాంటి పానకాలరావుకి ఏదో ఒకటి చేసి తాను కూడా ఒక పబ్లిక్ ఫిగర్ అవ్వాలన్న కోరిక కొత్తగా బలంగా కలిగింది. తన అందమైన పేరు జనాల నోళ్లలో మెత్తగా నానకపోతే ఎలా అనిపించింది. ఆ పూట ఇంటి ఓనర్తో గొడవ ముగిశాక ఇంట్లో తీరిగ్గా కూర్చొని ఆ విషయమే ఆలోచించసాగాడు. తన రూపానికి సినిమాల్లో, టీవీల్లో అవకాశం వచ్చే అవకాశమే లేదు. ఏ కళలోనూ ప్రవేశం లేదు. పేకాట తప్ప పెద్దగా క్రీడలేమీ రావు. రాజకీయాల్లాంటి వాటికి బాగా డబ్బు కావాలి. ఇక ఎలా జనాలకి తన పేరు తెలుస్తుంది? ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఎదురుగా బల్ల మీద ఉన్న వారపత్రిక అందుకొని తిరగేయసాగాడు. ఒకచోట అతని దృష్టి నిలిచిపోయింది. సంక్రాంతి కథల పోటీ అన్న హెడ్డింగ్ అది. గబగబా చదివాడు. మొహంలో గుప్పున వెలుగు. తను రచయిత ఎందుకు కాకూడదు? ఒక రచయిత కావటానికి ఏ అర్హత అవసరం లేదని ఎవరో పాఠకుడు కుండ బద్దలు కొడుతూ వెలిబుచ్చిన అభిప్రాయము ఈ మధ్య ఎక్కడో చదివాడు. అతనెవరో కానీ చాలా కరెక్ట్గా చెప్పాడు. మొదట ఒక చిన్న కథ రాసి తరువాత సీరియల్స్, నవలలు, సినిమా కథలు ఇలాంటివి రాయాలని యమ అర్జెంటుగా నిశ్చయించుకున్నాడు. కృషి ఉంటే గాని మనుషులు ఋషులు చస్తే అవ్వరు అని ఏదో సినిమా పాట గుర్తొచ్చింది. తనకు ఋషిగా మారాలన్న కోరిక పొరపాటున కూడా లేకపోయినా కృషి మాత్రం చేయాల్సిందే అని పట్టుదలగా అనుకున్నాడు. ఆ రోజు సాయంత్రం ఆఫీసు నుంచి ఇంటికి రాగానే తనకు ముఖ్యమైన పనుందని ఇంట్లో అందర్నీ బెదరకొట్టి 2.5 కప్పుల కాఫీ తాగి పెన్ను పేపరు ముందేసుకుని కూర్చున్నాడు. ఏదేదో రాయాలని, తన మనసులో ఉన్న భావాలను కాగితం మీద కుమ్మరించాలని, పాఠకులను పిచ్చెక్కించాలని రకరకాలుగా ఊహించుకున్న అతడికి అసలే విషయం మీద కథ రాయాలో అర్థం కాలేదు. దాదాపు 2 గంటల పాటు ఏకదాటిగా మెదడును మెలిపెట్టి ప్రయత్నించినా ఒక్క ఆలోచన కూడా రాలేదు. ఎంతసేపు ఆలోచనలన్నీ తానంతకుముందు చదివిన కథలు, చూసిన సినిమాల వైపు తిరగసాగాయి. రచయిత కావటానికి అర్హత పెద్దగా పనిలేదు, కానీ సబ్జెక్టు మాత్రం కావలసిందే అని ఇంకొక గంట గడిచాక అర్థమైంది. కొద్దిగా ఆలోచించాక ఈ విషయంలో ఏం చెయ్యాలో కూడా అర్థమైంది. గట్టిగా ఒళ్ళు విరుచుకొని ఆ పూట తన రచనా ప్రవాసాన్ని ముగించాడు. ఇంకో గంటలో కలవచ్చేమో అడుగు పక్కన నుంచొని ఆతృతగా గుసగుసలాడాడు పానకాలరావు ఫోన్లో మాట్లాడుతున్న రాజేష్తో. రాజేష్ ఆఫీసులో కోలీగు. ఇద్దరికీ మంచి స్నేహం ఉంది. ఒకప్పుడు రాజేష్ పక్కింట్లో ఉండే శివరావు ఒక మోస్తరు పేరున్న రచయిత. ఆ విషయం పానకాలరావుకి గుర్తొచ్చింది. అతనెక్కడున్నాడో కనుక్కొని వెళ్ళి అసలు కథకు కావలసిన సబ్జెక్ట్ ఎలా ఆలోచించుకోవాలి, ఎలా డెవలప్ చేయాలి లాంటి విషయాలు చర్చించాలని అతని ఆరాటము. ఆఫీసుకు చేరుతూనే రాజేష్ని హడావుడిగా కలిసి విషయం మొత్తం చెప్పి ఉన్న ఫలంగా శివరావుకు ఫోన్ చేయించాడు. అవును, నా ఫ్రెండే, రచయిత కావాలని కోరిక. అవును, తప్పకుండా ఇప్పుడే బయలుదేరతాం చెప్పి ఫోన్ పెట్టేశాడు రాజేష్. ఇంకాసేపు ఇంట్లోనే ఉంటాడట, వెంటనే రమ్మన్నాడు. ఆరాటంగా చూస్తున్న పానకాలరావుకు చెప్పాడు. ఆహా, పద మరి, వెంటనే వెళ్దాం. మరి బాసుకేం చెప్దాం? అసలే కోపిష్టి వెదవ, అనుమానంగా అడిగాడు రాజేష్. ఏడ్చాడు. చెరో 2 సార్లు దగ్గి కోవిడ్ టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళామని చెప్తే సరి, మూసుకొని కూర్చుంటాడు. ఇంటి తలుపు మీద ఉన్న పి శివరావు అన్న నేము బోర్డు వైపు ఆసక్తిగా చూశాడు. చాలాసార్లు ఆ పేరుని పత్రికల్లో చూశాడు. ఎన్నో కథలు రాశాడాయన. ఇంటి పేరుతో సహా ఎందుకు రాసుకోడో మరి? కాలింగ్ బెల్ నొక్కాక రాజేష్ని అడిగాడు. ఈయన ఇంటి పేరేంటి? పి అంటే ఏమిటి అని అడిగాడు. పి అంటే పెంట దిబ్బల, పకపకా నవ్వాడు పానకాలరావు. అందుకన్నమాట పూర్తి పేరు వేసుకుంది. తను మాత్రం ఇలా కాదు, పూర్తిగా అచ్చు వేయించుకోవాలి. పేకముక్కల పానకాలరావు గర్వంగా తన పేరు తలుచుకున్నాడు. శివరావు తలుపు తీసి ఇద్దర్నీ లోనికి ఆహ్వానించాడు. శివరావును చూసి అదిరిపడ్డాడు పానకాలరావు. అతడు చూడ్డానికి పచ్చినెత్తురు గటగటా తాగే గుండాలా ఉన్నాడు. అయితే మాట మాత్రం చాలా సౌమ్యంగా ఉండటంతో కుదుటపడ్డాడు. అంతా ముందు గదిలో సోఫాల్లో సెటిల్ అయ్యాక తనొచ్చిన పని సూటిగా చెప్పేశాడు పానకాలరావు.
సార్, నా పేరు పేకముక్కల పానకాలరావు. అసలు కథలు రాయటానికి సబ్జెక్టు ఎలా దొరుకుతుంది? ఎలా దాన్ని పెంచుకొని కథగా రాయాలి? నాకు పెద్ద రచయితగా పేరు తెచ్చుకోవాలని ఆసక్తి అకస్మాత్తుగా కలిగింది. రాసే సత్తా పుంకాను పుంకాలుగా ఉంది. కానీ సబ్జెక్ట్ ఏది తట్టటం లేదు. ఈ విషయంలో మీ సలహా కావాలి. చిరునవ్వు నవ్వాడు శివరావు. ఆ తరువాత గొంతు సవరించుకొని అరగంట పాటు ఏకదాటిగా అనర్గళంగా ఉపన్యసించాడు కథలు ఎలా రాస్తారు అన్న విషయం మీద. అన్నీ పనికిమాలిన విషయాలే చెప్పినట్లుగా అనిపించింది పానకాలరావుకి. ఇవన్నీ కాదు, అసలు మంచి కథా వస్తువు తట్టాలంటే ఏం చెయ్యాలి? ఇదొక్కటే చెబితే చాలు కదా, ఈ సుత్తంతా దేనికి మనసులో గట్టిగా విసుక్కున్నాడు. ఇదంతా బానే ఉంది సార్, అసలు దేని మీద కథ రాయాలో ఎలా తడుతుంది? ఆ ఒక్కటి చెప్పండి దయచేసి. చేతికున్న గడియారం వైపు చూసుకుంటూ అన్నాడు పానకాలరావు. మళ్లీ గొంతు సవరించుకోబోతున్న శివరావుని వాళ్ళావిడ లోపల నుంచి పిలవడంతో ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికెళ్ళాడు. ఏమిటో ఈయన వచ్చి ఇంతసేపయింది, పనికొచ్చేది ఒక్కటి చెప్పడు. ఈసారి మళ్ళీ ఏదైనా పనికిరాని చెత్త చెప్పటం మొదలుపెట్టాడంటే నేనిప్పుడే వస్తాను అని ఇక్కడి నుంచి పారిపోవాల్సి ఉంటుంది రాజేషుతో అన్నాడు పానకాలరావు విసుగ్గా. ఈలోగా అక్కడే బల్ల మీద ఉన్న శివరావు సెల్ ఫోన్ మోగింది. ఏదో మెసేజ్ వచ్చినట్లుగా. దాని వైపు చూసిన పానకాలరావుకి ఆ మెసేజ్ ఏంటో కూడా కనపడింది. తెలుగులో ఉండటంతో ఫోన్ చేతిలో తీసుకుని ఆసక్తిగా బయటికి చదివాడు. మీరు రాసిన వద్దంటే వద్దు కథ ప్రచురణకు ఎంపిక కవలేదు. ఏదో పత్రికాఫీసు నుండి వచ్చిందది. పకపకా నవ్వసాగాడు పానకాలరావు. కథలెలా రాస్తారో చెప్పటమే తప్ప పెద్దగా ఫాలో అవడనుకుంటా పూర్ ఫెలో నవ్వాపుకుంటూ అన్నాడు. రాజేష్ కూడా నవ్వాడు. శివరావు తిరిగి రావటంతో ఇద్దరూ నవ్వు కంట్రోల్ చేసుకుని సీరియస్గా కూర్చున్నారు. సారీ, ఇందాకేం చెప్తున్నాను? కథలెలా రాస్తారని కదా. అబ్బే అది కాదు సార్, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెడతాడేమో అని కంగారుగా అన్నాడు పానకాలరావు. కథకు కావలసిన సబ్జెక్ట్ ఎలా తడుతుందో చెప్పబోయారు. రాజేష్ చెప్పాడు. కృతజ్ఞత వర్షించే కళ్లతో చూశాడు పానకాలరావు స్నేహితుడి వైపు. అవును, అదే విషయం మీరు వచ్చే ముందు ఇంకెవరో కూడా అడిగి తెలుసుకున్నారు. అతని పేరు ఏదో ఉంది అని ఆలోచించసాగాడు శివరావు. విసుగ్గా చూశాడు పానకాలరావు అతడి వైపు. మనకు కావలసినది తప్ప అన్నీ చెబుతున్నాడి గుండా రైటర్ చిరాగ్గా అనుకున్నాడు. పేరు గుర్తుకు రావటం లేదు. ఏదో ఒకటి లేండి చెప్పాడు రాజేష్. ఇక విషయంలోకి త్వరగా రండి అని సూచిస్తూ. మళ్లీ గొంతు సవరించుకున్నాడు శివరావు. భయంగా చూశాడు పానకాలరావు అతని వైపు. అయితే ఈసారి అతడు ఆశించిన జవాబు వచ్చేసింది. చూడండి, కథకు కావలసిన సబ్జెక్టు మన చుట్టుపక్కల ఉండే మనుషులను నిశితంగా గమనించటం వల్ల లేదా మనకి జీవితంలో ఎదురయ్యే సంఘటనల వల్ల తట్టే అవకాశాలు ఎక్కువ. కొత్తగా రచనలు మొదలు పెడుతున్నారు కాబట్టి మీ ఎదురింట్లోనో ఆఫీసులోనో లేక పరిచయస్తుల్లో ఎవరైనా బాగా గమనించి చూడండి. వారి జీవితంలో నుంచి లేదా అలవాట్లలో నుంచి ఏదైనా కథ పుట్టవచ్చు అంటూ ఇంకా వివరంగా చెప్పాలని ఉత్సాహంగా గొంతు సవరించుకుంటుండగా మధ్యలోనే ఆపేశాడు పానకాలరావు. చాలా thanks sir, ఇప్పుడు నాకు అర్థమైంది కథకు సబ్జెక్ట్ ఎలా తడుతుందో. నా కథ అచ్చయ్యాక మళ్ళీ కలుస్తాను. ఇందాక మీకేదో ముఖ్యమైన మెసేజ్ వచ్చినట్లుంది, చూసుకోండి హడావుడిగా చెప్పేసి అక్కడి నుంచి బయటపడ్డాడు. ఆ రోజు సాయంత్రం మళ్ళీ తెల్ల కాగితాలు ముందేసుకుని కూర్చున్నాడు. రచయిత శివరావు చెప్పిన సలహా బాగా నచ్చింది. ఎవరినైనా బాగా గమనిస్తే మంచి కథా వస్తువు ఖచ్చితంగా తడుతుంది అనిపించింది. ఎవరిని గమనిద్దామా అని ఆలోచించాడు కొద్దిసేపు. ఆఫీసులో బాసు మనసులో మెదిలాడు. కాసేపు ఆలోచించాక బాసుని గురించి జోక్స్ రాయటం తేలికే, కానీ కథ రాయటానికి వాడు సూటవ్వడు అనుకున్నాడు. ఏమేవ్ కాఫీ తీసుకురా, అర్జెంటు పనిలో ఉన్నాను కేకేశాడు భార్య సావిత్రిని. కాఫీ తర్వాత, ముందు స్వీట్ తీసుకోండి, పక్కింటావిడ పంపించింది, వాళ్ళ ఆయన ముంబై నుండి తెచ్చాడట అని స్వీట్ ఉన్న పళ్ళెము పానకాలరావు ముందు పెట్టింది సావిత్రి. భర్త ఏదో ఆలోచనలో ఉండటం చూసి వెళ్ళిపోయింది. పానకాలరావుకి నిజంగానే ఒక ఆలోచన వచ్చింది. కూర్మారావు మీద కథ రాస్తే పక్కింటావిడ అని భార్య అనగానే అతడికి చప్పున ఆమె భర్త కూర్మారావు మనసులో మెదిలాడు. అవును, వాళ్ళ కథను విచ్చలవిడిగా పనికొచ్చే సంసారమే. కాసేపు వాళ్ళ గురించి ఆలోచించాడు. ఒక అపురూపమైన కథ తన మనసులో ప్రాణం పోసుకుంటున్నట్లుగా పరవశం కలిగింది. మరునాడు ఆదివారం కాబట్టి కూర్మారావును దగ్గరగా గమనించాలి అనుకున్నాడు. ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాడు. తనో పెద్ద రచయిత అయిపోయినట్లు, తన రచనలు ఇంగ్లీష్ వారు కాపీ కొట్టి సినిమాలు కూడా తీసినట్లు కలల ప్రపంచంలో తేలిపోయాడు. కూర్మా చాలా బాగుంది, కూర్మారావు వాళ్ళకి కాస్త పంపకపోయావా? మర్నాడు ఉదయం టిఫిన్ తింటూ అడిగాడు పానకాలరావు భార్య సావిత్రిని. భార్యాభర్తలిద్దరూ ఇప్పుడే స్కూటర్ మీద బయటికెళ్లారు. మార్కెట్కి అనుకుంటా. నిన్న వాళ్ళ ఆవిడ అన్నది ఈ పూట వెళ్తామని. పానకాలరావుకి కావలసినది సరిగ్గా ఈ సమాచారమే. టిఫిన్ తినటం హడావుడిగా ముగించి అతను కూడా బయలుదేరి మార్కెట్ వైపు వెళ్ళాడు. భార్యాభర్తల్ని బాగా గమనిస్తే తన కథకు మంచి ఆలోచనలు దొరకొచ్చు. కూర్మారావు సంసారము తన కథకు పనికొస్తుంది అని పానకాలరావు అనుకోటానికి కారణం లేకపోలేదు. కూర్మారావు అందానికి ఆధార కార్డులా ఉంటాడు. ఎర్రటి ముఖము, పొడవాటి శరీరము, విగ్గులా కనిపించే ఒత్తైన సొంత జుట్టు. అయితే అతని భార్య ఇందుకు పూర్తిగా విరుద్ధము. అందంలో అతని కాలిగోటికి మాత్రమే సరిపోతుంది. చింతపండుతో పోటీపడి గెలిచే రంగు, నడుమెక్కడుందో కనిపెట్టలేని శరీరాకృతి, కంచు కంఠము ఆమెకు పెట్టని ఆభరణాలు, కాకి ముక్కుకు దొండపండులా ఉంటారిద్దరు.
ఈ బ్యాక్గ్రౌండ్తో కథ రాయాలి అనుకున్నాడు పానకాలరావు. కథకు టైటిల్ కూడా అనేసుకున్నాడు వెరైటీగా, కాకి ముక్కు అని. సూపర్ మార్కెట్లో అడుగుపెట్టాడు పానకాలరావు. కూర్మారావు భార్య ఇద్దరూ చెరోపక్క విడివిడిగా నడుస్తూ ఏవో కొంటున్నారు. వారి కంటపడకుండా వారిని ఆసక్తిగా గమనించసాగాడు. ఇద్దరికీ పక్కపక్కనే నడవటం నామోషి అనుకుంటా జేబులో నుంచి పాకెట్ బుక్ తీసుకుని ఈ పాయింట్ రాసుకున్నాడు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి పడదా? పెద్దగా మాట్లాడుకోవటం లేదు. భార్య కొనే వస్తువుల్లో ఎక్కువ భాగము తన సౌందర్యాన్ని పెంచుకోవటానికి ఉపయోగపడే ఐటమ్స్ ఉన్నాయి. అంటే కూర్మారావు అందానికి తగ్గట్లు ఉండటానికి భార్య ప్రయత్నిస్తూ ఉందన్నమాట. ఇలా దాదాపు అరగంట పైన వారినే గమనిస్తూ అర్థం పర్థం లేని ఆలోచనలను శ్రద్ధగా రాసుకున్నాడు. అందగాడైన కూర్మారావు అందంగా లేని భార్యతో ఎలా కాపురం చేస్తున్నాడు అన్న సబ్జెక్టుతో ఉత్సాహంగా కథ మొదలుపెట్టాడు. తను గమనించి రాసుకున్న అంశాలు బాగా ఉపయోగపడినట్లు అనిపించింది. సూపర్ మార్కెట్లోనే కాకుండా అవకాశం దొరికినప్పుడల్లా పక్కింటి కుటుంబాన్ని జాగ్రత్తగా గమనిస్తూ కథకు రావలసిన సన్నివేశాలను సమకూర్చుకున్నాడు. 4 రోజుల్లో కథ రాయటం పూర్తయింది. అద్భుతంగా వచ్చిందనిపించింది. అప్పటికప్పుడు ఫేర్ చేసి కథల పోటీకి పంపేశాడు. కథ అచ్చయ్యాక కూర్మారావు చదివితే ఎలా రియాక్ట్ అవుతాడో అని ఆలోచించి నవ్వుకున్నాడు కాసేపు. ఒకవేళ ఇదేమిటని నిలదీస్తే సింపుల్గా మిమ్మల్ని ఉద్దేశించి కాదు నేనీ కథ రాసింది అని తప్పించుకోవటమే. కథల పోటీ ఫలితాల కోసమో ఉత్కంఠగా ఎదురు చూడసాగాడు. మొత్తానికి ఆ రోజు రానే వచ్చింది. ఉదయాన్నే షాపుకు వెళ్ళి తను కథ పంపిన వారపత్రిక కొని అక్కడికక్కడే తెరిచి కథల పోటీ ఫలితాల కోసం చూశాడు. లిస్టులో మొదటి కథ తను రాసిందే అనిపించింది. ఎడిటర్ టైటిల్ మార్చినట్టున్నాడు. రచయిత పేరు కూడా తప్పుగా పడ్డదా? బహుమతి వచ్చిన కథ పేరు దొండపండు. గబగబా అచ్చైన కథ చదివాడు ఆత్రంగా. అది తను రాసింది కాదు. కథ మొత్తం మళ్లీ చదివాడు. అప్పుడు అర్థమైంది జరిగిందేమిటో. పళ్ళు పటపటా కొరికి పారేశాడు. మొహం జేవురించింది. గుండె కొట్టుకునే వేగం పెరిగింది. చెమటలు దారగా పట్టేశాయి. మెదడులో లాక్డౌన్ అయినట్లుగా ఎక్కడివక్కడ స్తంభించిపోయినట్లు అనిపించింది. కొద్దిగా తేరుకున్నాక పత్రికను కసిగా మధ్యకు మడిచి రోడ్డు పక్కకు విసిరిగొట్టటము, బండి స్టార్ట్ చేసి ఇంటికి రావటం జరిగిపోయింది. విషయం అక్కడితో ఆగలేదు. ఆ సాయంత్రం రాజేష్ అతడికి ఫోన్ చేసి రచయిత శివరావు దగ్గరికి ఆ రోజు తమకంటే ముందుగా వెళ్ళి కథకు సబ్జెక్ట్ ఎలా తడుతుందో అడిగి తెలుసుకున్న మనిషి పేరు చెప్పాడు. 2 రోజుల తర్వాత పానకాలరావు తామద్దెకుంటున్న ఇల్లు ఖాళీ చేసి వేరే ఇల్లు చూసుకుని వెళ్ళిపోయాడు. ఎక్కడికెళ్తున్నాడో కూడా ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. అయితే ఇంటి ఓనర్ పరమేశం తనకివ్వాల్సిన పాత బాకీలన్నీ వడ్డీతో సహా చెల్లిస్తే కాని పానకాలరావు ఇల్లు ఖాళీ చేయటానికి ఒప్పుకోనని అడ్డుపడితే వేరే గతిలేక డబ్బు కట్టేసి అక్కడి నుంచి బయటపడ్డాడు. జరిగినదంతా ఒక పీడకలలా మర్చిపోవాలంటే జీవితంలో ఇక రచనల జోలికి వెళ్ళకూడదని అనుకున్నాడు. కొత్త ఇంటికి వెళ్ళాక ఒకరోజు భార్య సావిత్రి భర్తకు అన్నం వడ్డిస్తూ, పాపం కనీసం మనం కుర్మారావు వాళ్ళకైనా చెప్పి రావాల్సింది. మనం ఇల్లు అర్ధాంతరంగా ఖాళీ చేసి వెళ్ళిపోయినందుకు ఎంత బాధపడి ఉంటారో అని అన్నది. అప్పటిదాకా బాగానే ఉన్న పానకాలరావు, చాలే ఆ కుర్మారావు ఒక దగుల్బాజీ, వాడి పేరు ఇంకోసారి నా దగ్గర ఎత్తకు అని భార్యను గట్టిగా కోప్పడి భోజనం మధ్యలో వదిలేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఇంటి నుంచి బయటికొచ్చి సిగరెట్ కాలుస్తూ ఆలోచనలో పడ్డాడు. కూర్మారావు నిజంగా ఎంత అమాయకంగా కనిపిస్తాడు వెధవా. తానేదో వాళ్ళ సంసారాన్ని గమనించి కాకిముక్కు అని కథ రాస్తే వాడు అలాంటి పనే చేసి చచ్చాడు. శివరావు దగ్గర కథకు సబ్జెక్టు తట్టే టెక్నిక్ తెలుసుకొని తన మీదే కథ రాసి బహుమతి కొట్టేశాడు. భార్య సావిత్రి ఎర్రగా అందంగా ఉంటుంది. తను అసలు బాగోడు నిజమే. అయితే మాత్రం దొండపండు అని తన మీదే కథ రాస్తాడా? ఇంటి ఓనర్తో గొడవ పడటం దగ్గర్నుంచి అన్నీ తన గురించే. పైగా కథ ముగింపులో అందమైన భార్యను పక్కింటి అందగాడు ప్రేమలో పడేసి ఇద్దరూ లేచిపోయినట్లుగా రాస్తాడా? ఎంత ధైర్యం! ఆ కొంప ఖాళీ చేసి రావటం మంచిదే అయింది. లేకపోతే కుర్మాగాడు తన అందంతో నిజంగానే సావిత్రిని ముగ్గులోకి దింపేవాడేమో. వాడందం తగిలయ్యా. మీరు ఏం మాయ చేశారో సరిగ్గా తెలియదు కానీ మొత్తానికి మీ దయ వల్ల ఆ పానకాలరావు గారిని వదిలించుకున్నాము కృతజ్ఞతగా చెప్పాడు ఇంటి ఓనర్ పరమేశం ఎదురుగా కూర్చున్న రచయిత శివరావుతో. ఇద్దరూ పరమేశం ఇంట్లో కూర్చొని కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. శివరావు భార్య పరమేశము భార్య చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నారు. ఇద్దరికీ మంచి స్నేహం ఉంది. శివరావు చిన్నగా నవ్వి అన్నాడు, ఆ పానకాలరావు కథలెలా రాస్తాడో తెలుసుకోవటానికి మా ఇంటికి వచ్చినప్పుడు ఇంటి పేరుతో సహా తన పేరు చెప్పుకున్నాడు. అది విని మా ఆవిడ నన్ను లోనికి పిలిచి అతను ఇంటి అద్దె కట్టకుండా ఇల్లు ఖాళీ చేయకుండా మిమ్మల్ని ఎంత బాధ పెడుతున్నాడో చెప్పింది. ఓ కథ రాయటం ద్వారా అతడా ఇల్లు ఖాళీ చేసేలా చేస్తే అన్న ఆలోచన అప్పటికప్పుడు వచ్చింది. వెంటనే అమలు చేశాను. అంతకుముందే ఇంకొక వ్యక్తి వచ్చి సరిగ్గా పానకాలరావు లాగే కథలు రాయటంతో నా సలహా అడిగి వెళ్ళాడని, పేరు గుర్తుకు రావటం లేదని మా ఇంట్లో ఉన్న పానకాలరావుకి అతని స్నేహితుడు రాజేష్కి అబద్ధం చెప్పాను. ఆ తరువాత మీ దగ్గర పానకాలరావు గురించిన వివరాలు, సంసార జీవితంతో పాటు అతని పక్కింటాయన పేరు కూడా తెలుసుకొని పానకాలరావు మీదే దొండపండు అని ఒక కథ రాసి బి కూర్మారావు అన్న పేరుతో రాశాను. పక్కింటి కూర్మారావే పానకాలరావుని గమనించి రాశాడని అనిపించేలా.
పానకాలరావు పంపుదామనుకున్న పోటీకే పంపాను. లక్కీగా బహుమతి వచ్చింది. చివరగా కథ అచ్చయ్యాక రాజేష్కు ఫోన్ చేసి కథకు సబ్జెక్ట్ ఎలా తడుతుందో కూర్మారావు నా దగ్గర తెలుసుకొని వెళ్ళాడని, అతని కథకే బహుమతి వచ్చిందని చెప్పాను. అది రాజేష్ ద్వారా పానకాలరావుకి తెలిసి కథ రాసింది ఖచ్చితంగా పక్కింటి కూర్మారావే అని, రాసింది కూడా తనని గురించే అని గట్టిగా నమ్మకం కలిగి ఉంటుంది. కథలో వర్ణించినట్లుగా కూర్మారావుకి తన భార్య మీద కన్నుందేమో అన్న అనుమానం కలిగి నేను ఊహించినట్లుగానే కింకురు మనకుండా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. మీ ఆలోచన అద్భుతంగా పనిచేసింది. కూర్మారావుకు పత్రికలు చదివే అలవాటు లేదు. అయినా ఖాళీ అయిన ఇల్లు అద్దెకు వెళ్ళగానే జరిగింది ఆయనకి చెప్పేస్తాను. పాపం మంచివాడాయన, చిన్నగా నవ్వుతూ చెప్పాడు పరమేశం. ఇంత మంచి కథను మనకు అందించిన దమ్మవళం శ్రీనివాసరావు గారికి మన కృతజ్ఞతలు తెలియజేసుకుందాము. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు.